వెల్కమ్ టు టీవీ న్యూస్ నిజం నిప్పులాంటిది టీవీ న్యూస్ ఛానల్ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదో జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ప్రొద్దుటూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం మల్లెల లింగారెడ్డి మాజీ ఎమ్మెల్యే కార్యాలయం నందు ప్రొద్దుటూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి వారు అభిమానుల మధ్యలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు బాబు మల్లెల హర్ష తేజారెడ్డి మల్లెల లక్ష్మి ప్రసన్న అడ్వకేట్ గురప్ప మాజీ సర్పంచ్ అల్లా బకష్ కాకుమణి అనంద్ వెలవలి పద్మనాభరెడ్డి ఈదుల రెడ్డి జిల్లెల వెంకటేష్ ఎన్టీఆర్ సిద్దయ్య తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మీ ఏకే టీవీ న్యూస్ నిజం నిప్పు లాంటిది నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై వసంత డెబ్బై ఐదు వసంతాల పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా కూడా ఆయన దెబ్బది వేడుకల్లో ఎంతో ఆనందంతో జరుపుకోవడం జరుగుతూ ఉంది ప్రొద్దు నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలే కాకుండా అన్ని వర్గాల ప్రజలు కూడా ప్రతినియాలకు తిందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో ఈ దేశంలో రాజకీయ సామాజిక ఆర్థిక అన్ని విషయాల్లో కూడా పరిపాలన అతి అన్ని విషయాల్లో కూడా సమూలమైనటువంటి ప్రవాల్ పక్కనే కొద్ది మాపులు జరగాలి ఆత్మన్ పుస్తకానికి ఈ రోజు తెలుగు చే ఫాట్తివి అధికారంలోకి వచ్చి రారాడ్ అన్న మనం చక్రా రాడ్ గారు గాని ఈ రోజు నేను చక్రా రాడ్ గారిని ముఖ్యమంత్రులుగా భం చేసి అక్కడ సంపత్కారు గాని అభివృద్ధి పత్కారు గాని పెద్ద ఆర్థిక సంక్షోభంలో పూర్తిపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని తిరిగి గేడిలో పెట్టి నీటి బాధ రంగం కానీ విద్యుత్ రంగం కానీ ఓట్లు కానీ లేకపోతే పెన్షన్లు సబ్సిడీ లోన్లు స్వచ్ఛమైనటువంటి గురి దొరుకులేనటువంటి పరిపాలన పెట్టుబడులు ఉపాధి పరిశ్రమలు నిరుద్యోగులకు మరి అన్ని విధాలుగా తోడ్పాటు విదేశీ విద్య వీడియోస్ బట్ కానీ అన్ని రకాలైనటువంటి విషయాలు కూడా ఈరోజు ఎంతో అభివృద్ధి కనబడతా ఉంది ఇప్పుడు నిలిచిపోయినటువంటి పోలవరం ప్రాజెక్టు కానీ రాజధాని కానీ లేదా రాయలసీమకు సంబంధించినటువంటి నిరుదర నీటిపారుదల బాధల ప్రాజెక్టు కానీ రైతులకు సబ్సిడీలు కానీ అన్నీ కూడా ఈ ప్రభుత్వంలో సమకూరుతున్నాయి మరి ఈ ప్రభుత్వాన్ని తెలుగుదేశం పార్టీని కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజాప్రతినిధులు అందరిపైన ఉంది ప్రజల ఆకాంక్షలు నెరవేరాలంటే ఇంకా నాలుగు సంవత్సరాల పైన సంవత్సరాలపైన ఉంది ఇప్పటికే చాలా వరకు వచ్చేటువంటి హామీలు నెరవేర్చినారు ఇంకా కొన్ని హామీలు నెరవేర్చాల్సినటువంటి వ్యవస్థ ఉంది కాబట్టి అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని జీవించి ఆయనకు మాసరిగా నిలబడి ఆయన ఇంటిని వరీళ్ళు ఆయుష్ ఆరోగ్యంతో అధికారంతో ఈ దేశంలో ఎన్నో ఉన్నతమైనటువంటి స్థానాల్లో మరి ఆయన నాయకత్వం ఇంకా బలపడాలని చెప్పి అందరూ కూడా ఆమె కృషి చేస్తామని చెప్పి ఆయన కుటుంబ సందర్భంగా తెలియజేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి రోజేస్ గారికి మరియు కుటుంబ సభ్యులకు కార్యకర్తలందరూ కూడా చంద్రబాబు గారి జన్మదిన శుభాకాంక్షను తెలియజేస్తున్నాం जय चंद्रकृष्ण जय चंद्रबाबू नायु चंद्रबाबु नायकत्व चंद्रबाबु नाय नायकत्व